నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు భద్రాద్రి థర్మల్ ప్లాంట్లో పిడుగుపడింది. బీటీపీఎస్ మొత్తంలో 4 యూనిట్లు ఉండగా అందులో మొదటి యూనిట్లోని GT1 ట్రాన్స్ఫార్మర్పై పిడుగు పడింది. పిడుగుపాటుకు భారీగా ఎగిసిపడుతున్న మంటలు. సకాలంలో చేరుకుని మంటలు ఆర్పుతున్న అగ్నిమాపక సిబ్బంది. ఎటువంటి ప్రాణహాని జరగలేదని సమాచారం. సుమారు కోట్ల రూపాయల నష్టం జరిగి ఉంటుందని అంచనా.
పిడుగు పిడుగు సెకండ్లో పడిపోయింది. అందులో ఉన్నారా లేరని ఎవరికి తెలుస్తుందమ్మా? మీరు ఆడున్నారు, మేము ఆడ ఉంటాం. వాళ్ళు ఎవరున్నారని ఎవరికి తెలుస్తుంది?
ఎప్పుడు పడిందో
అంటేసింది.
గడేలో ఒక్కసారి
ఆ వెలుతురు వచ్చింది ఆల్రెడీ.
పిడుగుపడి స్టార్ట్ అయింది. మరి ఒక్కటే సరిపోదుగా, ఇంకా లేవు ఆ బండ్లు. ఒక బండి సరిపోదుగా, ఇంకా బండ్లు రావాలా, చుట్టూ కమ్ముకోవాలి అందరూ, చుట్టూ అందరూ కమ్ముకోవాలా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.